శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 22వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమిదయః తదైవ త్వం తస్మై దిశసి నిసాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన. భవానీ, ఓ శివుని రాణి, నీవు నీ దాసుడనగు నాపై దయతో కూడిన నీ కడగంటి చూపును ప్రసరింపుమా అని నీకు నేను తెలియపరచాలని అట్లు స్తోత్రము చేయుటకు ఉపక్రమిస్తూ నిన్ను సాధకుడు భవానీ నీవు అను రెండు పదములు పలికి స్తోత్రముతో కూడిన వాక్యములు పూర్తి చేయక మునుపే మహావిష్ణువు, బ్రహ్మ, దేవేంద్రాదులు మొదలగు దేవతా ప్రముఖుల కిరీటమణుల చేత నీరాజనములు చేయబడుచున్న నీ పాదపద్మములు గల నీ సాయుజ్య పదవి నీ లేదా నీతో తాదాత్మ్యతను నాకు కలిగచేతువు అని భవానిత్వం మయి అనే స్తోత్రంలోని వాక్యమగు తత్వమసి అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యమును సరిపోవు అర్థం కలిగి ఉన్నది. ఇక బాహ్యాంతరార్థము. ఆచార్యులు వారు అద్వైత సిద్ధాంతకర్త. భవానీ, నీవు నేను వేరు కాదు, ఇరువురూ ఒకటే అనే అద్వైత వేదాంతమును ఎప్పటికప్పుడు తెలియచేస్తూ ఈ స్తోత్రం ద్వారా ఆచార్యులు వారు అద్వైత శంఖారావం పూరించారు. సృష్టి ప్రారంభం నుండి దేవతలకు రాక్షసులకు విరోధము, యుద్ధము జరుగుతూ ఉండేది. దేవతలు ఎప్పటికప్పుడు జగన్మాతను ధ్యానించి జగన్మాత అనుగ్రహంతో విజయం సాధించేవారు, ఉన్నత పదవులు యందు ఉండేవారు. మరియు దేవతల తరపున జగన్మాత స్వయంగా యుద్ధం చేసి వారికి ఆయా పదవులను లభింపచేసేది.
ఇక చండీ సప్తశతిలోని 11వ అధ్యాయం నందు జగన్మాత రాక్షసులను సంహరించి దేవతను ఉద్దేశించి ఇలా పలుకుచున్నది. ఓ దేవతలారా, మీ స్తోత్రం నాకు ఎంతో సంతోషము కలిగించినది. నేను వరములిచ్చుదాను. మీ మనస్సుకు ఇష్టమైన వరమును కోరుకొను. మీరు కోరే వరములు లోకోపకారయుక్తమైనదిగా ఉండవలెను అని ఆదేశించినది. అనగా మీ వరములన్నీ లోకమునకు ఉపకారము చేసేవిగా ఉండాలి. ఈ స్తోత్రంలో కూడా జగన్మాత అనుగ్రహంతో గొప్ప పదవి వస్తే ఆ పదవి కూడా లోకులకు ఉపకారం చేసేదిగా ఉండాలి. అప్పుడే జగన్మాత వరం సుఖంగా మారుతుంది. అప్పుడు దేవతలు అఖిలాండేశ్వరి, అఖిలేశ్వరి, మళ్ళా అప్పుడు దేవతలు అఖిలేశ్వరి అంటూ శత్రువులను రాక్షసులను సంహరించినట్లే ఎప్పుడూ చేయుము, మూడు లోకములకు కలిగెడి దుఃఖములను శమింపచేయుము అని వరంగా అడిగినారు. మహాభారతంలో శ్రీకృష్ణుల వారు అర్జునునితో యుద్ధం మొదలవకముందే దుర్గాదేవిని స్తోత్రం చేయమని శ్రీకృష్ణుల వారు ఆదేశిస్తారు. అర్జునుడు రథం నుండి కిందకు దిగి పాదరక్షలు, కవచము, ధనస్సు, బాణములు తొలగించి రెండు చేతులు జోడించి దుర్గాదేవిని స్తోత్రం చేస్తాడు. నమస్తే సిద్ధసేనాని అని మొదలుపెట్టి దీనినే అర్జునకృత దుర్గా స్తోత్రం అని కూడా అంటారు. అమ్మా, నీవు నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్ అని అంటారు. అర్జునుడు దుర్గా స్తోత్రం చేయకపోతే యుద్ధంలో విజయం లభించి ఉండేది కాదు. దేవతలు అందరూ జగన్మాతను ధ్యానించారు. రాక్షసులు యుద్ధ బలమునే నమ్ముకున్నారు. దుర్యోధనుడు కూడా ఇలాగే మానవ బలమునే నమ్ముకున్నాడు. పాండవులు శ్రీకృష్ణ ఉపదేశం నమ్ముకుని వారు విజయం సాధించారు. దుర్యోధనుడికి పందెం ప్రకారం పాండవులు 12 ఏళ్లు అరణ్యం వాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాలి. అజ్ఞాతవాసంలో పాండవులను గుర్తుపట్టిన గుర్తించిన పాండవులు మళ్ళీ 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాలి. దుర్యోధనుడు పాండవులను అజ్ఞాతవాసంలో చాలా తేలికగా గుర్తించవచ్చు.
ఎందుకంటే పాండవులు ఐదుగురు, ద్రౌపది కలిసే ఉంటారు. గుర్తించడం చాలా తేలిక పని. గుర్తిస్తే పందెం మళ్ళీ పునరుత్పత్తి అవుతుంది. ఇలా పాండవులను శాశ్వతంగా అరణ్యం పాలు చేయాలని అనుకుంటాడు దుర్యోధనుడు. ధర్మరాజుల వారు 12 ఏళ్ల అరణ్యవాసం పూర్తి అయిన తర్వాత అజ్ఞాతవాసం మొదలు అయ్యే సమయానికి దుర్గా జగన్మాత స్తోత్రం చేస్తాడు. ఇవి 25 శ్లోకాలు. ధర్మరాజులు వారు చేసిన దుర్గా స్తోత్రం 25 శ్లోకాలతో కూడి ఉంటుంది. అందులో ధర్మరాజు చివరగా శరణం భవమే దుర్గే శరణ్యే భక్తవత్సలే అంటారు. జగన్మాతను పూర్తిగా శరణు వేడతారు. అందుకు జగన్మాత ధర్మరాజుకు మాత్రమే వినపడేటట్లు మీరు యుద్ధం నందు నా అనుగ్రహంతో విజయం సాధిస్తారు అని, నా అనుగ్రహం వల్ల మీ అజ్ఞాతవాసం ఏడాది కాలము మిమ్మల్ని పాండవులు అని ఎవ్వరూ గుర్తుపట్టరు అని వరం ఇస్తుంది. అనగా గుర్తించే బుద్ధి తొలగిస్తుందని అర్థం. అలాగా శ్రీకృష్ణుల వారు కూడా అనేక సార్లు జగన్మాతను స్తోత్రం చేశారు. చివరకు రుక్మిణీదేవి కూడా నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరింపతిసేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నడు నాశము లేదు కదమ్మ ఈశ్వరి అని జగన్మాతను వేడుకుంటుంది. సాధారణంగా మన దేశంలో ఒక వర్గం వాళ్ళు మాత్రమే మంత్రాలు యజ్ఞాలు చేయగలరు. వారికైనా దేవుడు, మిగతా ప్రజలకు ఈ అవకాశం లేదా అనే అసత్యపు అభిప్రాయం ఉన్నది. ఈ అసత్య ప్రచారం ఖండిస్తూ ఈ స్తోత్రం అందుబాటులో ఉంది. వారు ఎంతో నిష్ఠలతో యజ్ఞాలు మంత్రాలు చేసినా కొన్ని పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి. సామాన్య ప్రజలకు అవేమీ లేకుండా భవానీ దీక్షలు భవానీ అని అంటే చాలు, వారికన్నా ఎక్కువ ఫలితం జగన్మాత ఇస్తుంది. భవానీ అని ఎవరు అన్నా జగన్మాత ఈ స్తోత్రంలోని ఫలితం ఇస్తుంది.
ఇక చివరిగా భవం మహాదేవం సంసారం కామం వా ఆనయతి జీవయతి భవానీ అనగా భవ అనగా మహాదేవుడు, సంసారము, కామము వీనిని ఆనయతి అనగా జీవింపచేయునదిగాన భవానీ అగుచున్నది. భవమనగా జీవరూపమైన నీరు, అట్టి దానిని బ్రతికింపచేయునది భవానీ అగుచున్నది. భవానీ అను పదమునకు స్థానేశ్వరి అను పేరు గల పీఠాధిష్టాను దేవత అని గ్రహించాలి. ఈ వాక్యమును ఆచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా స్థిరపరిచినారు. శ్రీమాత్రే నమః.